Hi hello welcome back to my YouTube channel. నేనైతే ఇంట్లోనే బ్రెడ్ శాండ్విచ్ ఎలా చేసుకోవాలో మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. బ్రెడ్ శాండ్విచ్ అంటే పక్కా బయట స్టైల్లో కాకుండా ఇంట్లోనే మంచిగా. జంక్ ఫుడ్ బయట జంక్ ఫుడ్ తినడం వల్ల చాలా అయితే ఎఫెక్ట్ అయితే అవుతుంది కాబట్టి నేనైతే ఇంట్లోనే అయితే రెడీ చేసుకుంటున్నా. పిల్లలు అలా బయట ఫుడ్ తినడం వల్ల తొందరగా ఎఫెక్ట్ కూడా అవుతుంది గర్ల్స్కి అయితే. అందుకే చాలా మట్టుకైతే ఇంట్లోనే ఫుడ్ రెసిపీస్ చేసుకొని తినడం బెటర్. నేనైతే ఈ బ్రెడ్ శాండ్విచ్ చేసుకోవడానికి అయితే ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఆల్రెడీ బాయిల్ చేసిన ఆలుగడ్డలు అయితే దాంట్లో వేసేసి మొత్తం కొంచెం స్మాష్ చేసినట్టు చేసేసి ఉప్పు, కారం, ధనియాల పొడి, ఇంకా కొంచెం కరివేపాకు వేసేసి డీప్ ఫ్రైగా అయితే చేస్తున్నాను. నేనైతే అసలు అయితే మిరపకాయలు వేసుకొని చేసుకుంటా, కానీ ఇప్పుడైతే నేను మర్చిపోయినా కాబట్టి మిరపకాయలు వేయడం మర్చిపోయినా కాబట్టి కారం పొడి అయితే వేసుకున్నా. ఫస్ట్ మనం చేసుకున్నదంతా బౌల్లో తీసేసుకొని తర్వాత బ్రెడ్ని అయితే కొంచెం ఆయిల్లో వేపుకున్నా. ఇలా వేపుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. నేనైతే ఎప్పుడన్నా ఏమైనా తినాలనిపిస్తున్నప్పుడు ఇంట్లోనే కొంచెం వెరైటీస్ అయితే చేసుకుంటా. బయటికి తెచ్చుకొని తిన్నాం అనుకోండి, ఏమైనా అయిందనుకోండి, అది తిన్నందుకే వచ్చింది, ఇది తిన్నందుకే వచ్చింది అంటారు. వీళ్ళతో నానిపించుకునే బదులు మనం ఇంట్లోనే చేసుకొని తినడం బెటర్. కాబట్టి నేనైతే బ్రెడ్ని అయితే హాఫ్ లాగా మధ్యలో నుండి కొంచెం కట్ చేసేసి దాని స్టఫ్ని అంతా లోపటికి చేసేసిన. రెండు బ్రెడ్స్ అయితే నేను అలా చేసుకొని ఇప్పుడు ఈ మార్నింగ్ టిఫిన్కి అయితే నేనైతే అది తినేస్తున్నా. ఎందుకంటే మా ఇంట్లో నాన్ వెజ్ ఈరోజు ఎగ్ ఫ్రై ఇంకా ఏమో చపాతీ, కాబట్టి నేను నాన్ వెజ్ తినను కాబట్టి నేనైతే ఇలా చేసుకున్నా. మీకు ఇది ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఎలా వస్తుందో, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇలా చేసుకొని తినడం.